కొత్తగా వచ్చిన ఎస్ఐ డి.రామకృష్ణ సోమవారం స్థానిక ఆటో డ్రైవర్లకు, దుకాణదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. డ్రైవర్లను స్టేషన్కు పిలిపించి పలు సూచనలిచ్చారు. మద్యం తాగి వాహనం నడపడం, సరైన పత్రం లేకుండా ఉండడం, టౌన్ పరిధిలో ఎక్కడ పడితే అక్కడ ఆటోలను పార్కింగ్ చేయడం, అతివేగం, అధిక లోడ్ ప్యాసింజర్లను ఎక్కించుకోవడం లాంటివి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ప్రతి ఆటోలో ఓనర్ వివరాలు తెలిపే QR code scanner తప్పనిసరిగా ఉండాలన్నారు. అలాగే అనుమానాస్పద వ్యక్తులు ఆటోల్లో ప్రయాణించినప్పుడు వారి సమాచారం ఇవ్వాలన్నారు. అనంతరం పంచాయతీ బస్టాండ్లో పూల దుకాణదారులు మార్జిన్ దాటి వచ్చి దుకాణాలు నిర్వహిస్తూ అటు ట్రాఫిక్ ఇటు ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారనే అభియోగాలు ఉన్నాయన్నారు. ఇకపై మార్జిన్ దాటి రాకుండా వ్యాపారాలు చేసుకోవాలన్నారు. అలాగే ద్విచక్ర వాహనాలు గంటల తరబడి ఒకే చోట పార్కింగ్లో ఉన్న అనుమానాస్పదంగా కేసు బుక్ చేసి ఆ వాహనాలను సీజ్ చేస్తామన్నారు. కావున ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖ వారితో సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది, స్థానిక ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
పిఎస్ సంబంధించి మన పొదలకూరు సెంటర్లో కానీ ఏవైతే ట్రాఫిక్ సంబంధించి, ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించి, ఆటో యూనియన్ సంబంధించి వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మన పొదలకూరు సెంటర్లో ఏవైతే ఉన్నాయో ఏ ప్యాసింజర్ ఆటోలు కానీ, టాటా మ్యాజిక్లు కానీ, వారికి సంబంధించి సామాన్య ప్రజా జీవితానికి ఏవైతే ఇబ్బంది కలుగుతుందో వాళ్ళందరినీ కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎలా ఉండాలి, అసలు ట్రాఫిక్ సంబంధించి ఏమేమి రూల్స్ పాటించాలి అనే దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఏదైతే లోకల్ ఆటోలు తిరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఒక QR code generated సంబంధించి దాని గురించి అవగాహన కల్పిస్తూ లోకల్ ఆటోలు ఏంటి, బయట నుంచి వేరే ఆటోలు కానీ వేరే వ్యక్తులు కానీ అపరిచితులు ఎవరైనా వస్తున్నారా లేదా అనేది, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలనేది దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎవరైనా అవుటర్ వచ్చి ఏదైనా ఇన్సిడెంట్ చేసి వెళ్ళినా కానీ, ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ చేసినా, క్రిమినల్ యాక్టివిటీలో పాల్గొన్నా కానీ దానికి సంబంధించి మాకు ఈ త్వరితగతిన ఇన్ఫర్మేషన్ మాకు తెలుస్తుందనేసి లోకల్ నాన్ లోకల్ అని తెలుస్తూ దానికి సంబంధించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైతే ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ సంబంధించి వాళ్ళ యొక్క మార్జిన్ దాటేసి ట్రాఫిక్కి ఇబ్బంది కలిగిస్తూ ప్రజలకు ఏదైనా ఇబ్బందికరంగా ఉండే వాటిని వాళ్ళకు కూడా చెప్తూ అది మార్జిన్ దాటి రాకూడదు, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఈ బైకులు కానీ ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు వాళ్ళ బైకులు పార్కింగ్ చేసుకుని ఆ టైంకి చేసేసుకొని వాళ్ళు పని చూసుకొని ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. నాన్ లోకల్స్ ఎవరైనా వచ్చేసి ఇక్కడ వేరే వెహికల్స్ కానీ నాన్ పార్కింగ్లో పెట్టేసి నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసి వెళ్తే మాత్రం ఇమీడియట్గా ఆ బండ్లని సీజ్ చేస్తాం. వాటి మీద ఫైన్ అమౌంట్ రాయడం జరుగుతుంది, చలాన్ కట్టించడం జరుగుతుంది. సో అందరూ కూడా అర్థం చేసుకుంటూ పోలీసులకు సహకరిస్తూ హ్యాపీగా పొదలకూరు అంటే ఒక మంచి పేరుతో ఏదున్నా కానీ అన్నింటికీ ప్రజలకు సహకరిస్తారు, ఏ విధంగా అందరు కలిసి వెళ్తారనే విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.